డెబ్బైవ కేసీఆర్ జన్మదినం సందర్భంగా పాపంపేట మండలంలో వెలిసిన వనదుర్గా భవానీ మాతను దర్శించుకున్న మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు చేయించి మా ఆది నాయకుడు ఎల్లప్పుడూ ఇలానే వేడుకలు జరుపుకోవాలని డెబ్బైవ జన్మదినం శుభాకాంక్ష తెలుపుతూ తెలంగాణ తెచ్చినటువంటి ఉద్యమకారుడు కేసీఆర్ అని తెలిపారు. అనంతరం అమ్మవారి ప్రాంగణంలో కేక్ కట్ చేసి బీఆర్ఎస్ నాయకులు శుభాకాంక్ష తెలిపారు. కార్యక్రమంలో Sheru Subhash Reddy, E O Mohan Reddy, chairman Balagoud, B R S కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామిని.
సంయదాయనే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు వైశ్రవణాయ మహా.
బాపు కేసీఆర్ అని మరి
Happy birthday Babu K C R.
తీసేసి
జై బోలో జననేత జన్మదిన శుభాకాంక్షలు కేసీఆర్ సార్ గారికి.
సోమన్న, నువ్వు సార్తో ఒకటి అందరికన్నా ఎక్కువ పని చేసినావు కాబట్టి ఇక మేము సార్ తరపు నుంచి నీకే పెడతాం. వర్క్ చేసినావు కదా.
గౌరవ కేసీఆర్ గారి తెలంగాణ తెచ్చిన ప్రదాత, తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, తెలంగాణను భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్గా నిలిపిన మన గౌరవనీయులు కేసీఆర్ గారి డెబ్బైవ డెబ్బైవ జన్మదినం సందర్భంగా మెదక్ నియోజకవర్గంలో మెదక్ పార్టీ ఆఫీస్లో మరి ఘనంగా గొప్పగా జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. మొన్న నల్గొండ సభ ద్వారా మరొక ఉద్యమానికి తెరలేపిన గౌరవ కేసీఆర్ గారు, ఆగే బడో హమ్ ఆప్కే సాథ్ హై, మేమందరం మీ వెంట ఉన్నాం, తెలంగాణ ప్రజలందరం కూడా ఉన్నాం. ఈ కాంగ్రెస్ పాలనను ఏదైతే కక్ష సాధింపు చర్యలతోని ఇబ్బందికరమైన పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీకే కాకుండా ప్రజలకు కూడా కలిగిస్తూ ఇప్పటి వరకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఏ ఒక్కటి కూడా సరైన రీతిలో నెరవేర్చకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ తెలంగాణ వెనుకకు నెట్టివేసే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ యొక్క పాలనను అంతమొందించేంత వరకు మరొక ఉద్యమాన్ని మనం చేపట్టాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో గౌరవ కేసీఆర్ గారికి మన నల్గొండ సభ ద్వారా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ముందుకు నడిపిస్తా ఉన్నారు. రేపు రాబోయే కాలంలో తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది, బీఆర్ఎస్ పాలన కొనసాగుతుంది, ప్రజలందరికీ అండగా ఉండేది ప్రజలే అధిష్టానంగా భావించిన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. తప్పకుండా రేపు ప్రజలందరూ ఆశీర్వదిస్తారు. కానీ అంత లోపల ఏ కాంగ్రెస్ పార్టీ అయితే కార్యకర్త బీఆర్ఎస్ కార్యకర్తల మీద కావచ్చు, అదేవిధంగా ప్రజల మీద కావచ్చు, అనేక దుర్దుడుకు చర్యలు చేపడతా ఉన్నది. వాటన్ని తిప్పికొట్టడానికి మా కార్యకర్తలందరం కూడా మేము సంసి సంసిద్ధతతో ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. గౌరవ కేసీఆర్ గారి వెంట నడుస్తాం. ఆ భగవంతుడు కేసీఆర్ గారికి మరింత ధైర్యాన్ని, మనోబలాన్ని ఇస్తూ ప్రజలందరి అండదండలతో ముందుకు నడిపించే విధంగా, ఇంకా వంద సంవత్సరాలు మంచి ఆరోగ్యంగా జీవించే విధంగా ఆశీర్వదించాలని కూడా భగవంతునికి ఈ రోజు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏడుపాయల అమ్మవారిని కూడా అక్కడ పూజ చేయించి కేసీఆర్ గారికి అన్ని అన్ని మతాల ప్రార్థనల ద్వారా కేసీఆర్ గారు అన్ని భగవంతులు అందరు దేవుళ్ళు కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ.